హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ పెసరపప్పు చూపిస్తానండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ వేసవి కాలంలో పెసరపప్పు మామిడికాయ ఇలా వేసుకొని పప్పు చేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పెసరపప్పు ఒంటికి చలువనిస్తుంది. తప్పకుండా ఈ వేసవి కాలంలో అప్పుడప్పుడు ఇలా పెసరపప్పు కాంబినేషన్లో చేసుకొని తినండి. ఇప్పుడు ఈ మామిడికాయ పెసరపప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల మన వీడియో మరింత మందికి ఫార్వర్డ్ అవుతుందండి. ఇక్కడైతే నేను ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అలాగే ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇది మీ పులుపుని బట్టి మీరు మామిడికాయ వేసుకోండి. ఇక్కడ నేను ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో అర స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇప్పుడు పెసరపప్పును మనం దోరగా వేయించుకోవాలి. వేయించుకోవటం వల్ల పప్పుకి కమ్మటి రుచితో పాటు వాసన కూడా బాగుంటుందండి. ఇలా పచ్చి వాసన అంతా పోయేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మొత్తం పెసరపప్పునంతా కూడా దోరగా వేయించుకోవాలి. ఇగోండి, ఇలా దోరగా వేగిన తర్వాత దీన్ని ఒకటికి రెండు సార్లు బాగా వాటర్తో క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో వాటర్ వేసుకున్నాను. ఈ ఎసరు బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టేసుకున్న ఈ పెసరపప్పు కూడా వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. వాటర్ బాగా కాగిన తర్వాత ఇప్పుడు ఈ పెసరపప్పుని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఇంతలో నేను మామిడికాయ కట్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ అంటు మామిడికాయ తీసుకున్నానండి. జీడి ఉంటుంది లోపల. మొట్టే ఉండే మామిడికాయ అయితే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పులుపుని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. నేను ఇక్కడ అంత మామిడికాయ కూడా వేయలేదండి, కొంచెం మిగిలిచ్చాను, పక్కన పెట్టేశాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మామిడికాయ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి దీన్ని సపరేట్ ఏం ఉడకబెట్టిన అవసరం లేదండి. మనకు పెసరపప్పు ఉడికిపోయిన తర్వాత అందులోనే ఈ మామిడికాయ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక కప్పు పెసరపప్పుకి నేను ఇన్ని మామిడికాయ ముక్కలు వేశాను. పులుపు కరెక్ట్గా సరిపోయిందండి. పప్పు కూడా కొంచెం బాగా ఉడికిపోయిందండి. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ కొంచెం మనకి ఆ పెసరపప్పు పలుకులు తగులుతూ ఉండాలి. ఎందుకంటే మనం మామిడికాయ వేసాక మళ్ళీ ఉడకబెట్టేస్తాం కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత రాళ్ళ ఉప్పు వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు.
ఇదంతా వేసాక ఒకసారి బాగా ఇలా కలయబెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు కారానికి సరిపోయేంత మిరప్పొడి వేస్తున్నానండి. పచ్చిమిర్చి రెండే వేసాను కనుక మిరప్పొడి ఒక స్పూన్ వేసానండి. ఇప్పుడు ఈ మిర్చి పౌడర్ అంతా బాగా కలుపుకొని దీన్ని ఒక పదహైదు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకున్నామంటే మొత్తం మామిడికాయ అంతా కూడా ఉడికిపోతుంది. ఇదిగోండి, బాగా ఉడికిపోయింది. మామిడికాయ మరీ మెత్తగా మ్యాష్ కాకుండా చూసుకోండి. మరి మెత్తగా అయినా కూడా బాగోదండి, పులుపు ఎక్కువ అయిపోతుంది పప్పుకి. ఇప్పుడు ఒకసారి బాగా ఇలా కలయి పెట్టేసుకొని ఇప్పుడు దీనికి తిరగమాత పెట్టేసుకుందామండి. ఈ వేసవి కాలంలో వారానికి ఒకసారైనా ఇలా పెసరపప్పు కాంబినేషన్లో పెసరపప్పు కీరకాయ కానీ లేదంటే పెసరపప్పు మామిడికాయ కానీ ఇలా పప్పు చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు కొంచెం నూనె అలాగే కొంచెం నెయ్యి కూడా వేసానండి. ఇప్పుడు పోపు గింజలన్నీ వేసాక ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాక రెండు ఎండుమిరపకాయలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసాను. ఇప్పుడు కాసింత ఇంగువ కూడా వేసుకోండి. ఇంతేనండి, ఇదంతా కూడా పప్పులో వేసుకుందాము. ఇంతేనండి, కమ్మటి పె మామిడికాయ పెసరపప్పు రెడీ అయిపోయింది. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు చేసుకునే కందిపప్పుతో కాకుండా ఇలా పెసరపప్పుతో కూడా చేసుకొని తిన్నారంటే ఆరోగ్యానికి చాలా మంచిది, ఒంటికి చలువనిస్తుందండి పెసరపప్పు. ఇంతేనండి ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో మరింత మందికి ఫార్వర్డ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మరొక recipe తో కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.